హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటి అని అంటే తమ్నైల్ చూసిన వెంటనే మీకు అర్థమైపోయి ఉండిద్ది, జాయ్ సెకండ్ బర్త్డే అనమాట. సెకండ్ బర్త్డే వచ్చేసరికి ఎక్కడంటే మా విలేజ్లో అంటే సేకూరులో చేసుకుందాంలే అని చెప్పి అనుకుంటున్నాము. అక్కడ అన్నీ కూడా దొరకవు కాబట్టి ఇక్కడ నుంచే మొత్తం ప్యాక్ చేసుకుని మేము తీసుకెళ్ళాలి. ఇంకా వచ్చిన పిల్లలందరికీ కూడా ఒక గిఫ్ట్గా ఇలా పౌచ్ అలాగే పెన్సిల్ ఎరేజరు అనేది ఇద్దాంలే అని చెప్పి ముందు రోజు నైటే ప్యాక్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ప్యాకింగ్ విషయంలో మా జాయ్ కూడా చూడండి ఎంత బాగా హెల్ప్ చేస్తున్నాడు. మరి ఊరుకుంటాడా, ప్రతి దాంట్లో నేను ఉండాలి అంటాడు. అలాగే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అంటే బర్త్డే రోజు అనమాట. మార్నింగ్ ఎక్కడి నుంచి కేక్ కూడా తీసుకుని వెళ్ళిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట జాయ్ బర్త్డే కేక్. ఇంక ఇది కొంచెం తీసుకెళ్ళడం కష్టంగానే అనిపించింది. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసరికి ఆటోలో వస్తున్నారు కాబట్టి వా ఆటోలో ఈ కేక్ని జాగ్రత్తగా వాళ్ళు క్యారీ చేశారనమాట. ఇంకా మా ఊరికి వెళ్ళడానికి ట్రాక్ దాటాలి. ఇంకా మధ్యలో వచ్చేసరికి ఇంక ఇలా గేట్ పడింది, అప్పుడే ట్రైన్ వెళ్ళే టైం అయింది అనుకుంటా. ఇంకా మా జాయ్ అయితే అసలు ఆగట్లేదు, ట్రైన్ ట్రైన్ అని అరుస్తూనే ఉన్నాడు. కానీ చివరికి అది గూడ్స్ వచ్చింది. ఇంకా అది వెళ్ళేదాకా ఇంకా చూస్తూనే ఉన్నాడు. పాపం బాయ్ చెప్పడానికేమో లో అటువైపు నుంచి ఏ రెస్పాన్స్ లేకపోయేసరికి అలా చూస్తూ ఉన్నాడనమాట. ఇంకా ఫైనల్లీ మా ఇంటికి అయితే వచ్చేసేసాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే మా ఇల్లు అనమాట. ఇంకా మేము వచ్చేసరికి పిల్ల బ్యాచ్ మొత్తం వచ్చేసారు. అంటే మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు, మా తోడుకోళ్ళ వాళ్ళ పిల్లలు, అలా పిల్లలు ఇక్కడ చాలామంది ఉంటారు. కెవిన్ అంటే నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో నేను ఇక్కడ ఉన్నప్పుడు అయితే ఈ పిల్లలతోనే నాకు చాలా టైం పాస్ అయిపోయేదన్నమాట. మార్నింగ్ స్కూల్కి వెళ్ళే వరకు, అలాగే స్కూల్ నుండి వచ్చిన తర్వాత కూడా ఎక్కువ టైం ఇక్కడే ఉంటారు, ఆడుకుంటారు, ఏదో ఒకటి ముచ్చట్లు చెప్తూనే ఉంటారనమాట. ఇంకా అలా చాలా టైం పాస్ అయ్యేది. ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీ టైం కంటే విజయవాడ షిఫ్ట్ అయిపోయాం కదా అప్పటికి. ఇంకా కొంచెం సేపటికి మా తోడుకోళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్క చాలా మొక్కలు పెట్టింది అదంతా చూసి చూసి. ఇంకా కొంతసేపటికి ఇంటికైతే వచ్చేసామన్నమాట. వచ్చేసి డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. ఇంట్లోనే మనమే చేద్దాంలే మనకు వచ్చినట్టు అని చెప్పి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వైట్ క్లాత్ అనేది ఒకటి అరేంజ్ చేసుకొని ఇంక ఇలా బెలూన్స్తో చేద్దామని చెప్పి ఒక ఐడియా, ఇంకా అలాగే స్టార్ట్ చేసాము. బెలూన్స్ వచ్చేసరికి రిపబ్లిక్ డే జాయ్ వచ్చేసరికి twenty sixth January Republic Day రోజు పుట్టాడనమాట. సో అందుకే నేను ఫ్లాగ్ కలర్స్ త్రీ కూడా నేను తీసుకున్నాను, బాగుంటుందిలే అన్నట్లు ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కటి చేయొచ్చులే అని చెప్పి. ఇంకా జాయ్ కూడా రెడీ అయిపోయారు, చూసారు కదా, కోట్ వేసుకుని అయితే రెడీ అయిపోయాడు. ఇంకా ఇప్పటి వరకు కూడా పిల్లలు ఇక్కడే ఉన్నారు. ఇంకా అందరు వెళ్ళి రెడీ అయ్యి రండి అని చెప్పిన వెంటనే ఇంకా వెళ్ళి రెడీ అయ్యి కొంత మెల్లిమెల్లిగా పిల్లలు వస్తున్నారనమాట. ఇంకొచ్చిన వాళ్ళందరూ జాయ్కి జాయ్కి హ్యాపీ బర్త్డే చెప్పడం, జాయ్ ఏమో ఓ నవ్వుకుంటా అటు ఇటు తిరగడం, అలా ఇంకా పిల్లలందరూ వచ్చారు.
Happy birthday Kevin joy అనండి.
క్లాప్స్ కొట్టండి. క్లాప్స్.
కెవి ఇటు, ఆ.
స్టార్ట్. నవ్వండి నవ్వండి.
ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారులే అని చెప్పి ఈలోపు వచ్చిన పిల్లలతో ఇలా వీడియోస్ ఫొటోస్ తీ తీస్తున్నాం అన్నమాట. పిల్లలు కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు.
అందరూ హాయ్ చెప్పండి.
ఇంకా అలా ప్రేయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా చిట్టి తల్లి చూసారా, వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళిందనమాట. ఇంక ఇలా సింపుల్గా పిల్లల్ని అలాగే మా తోడుకోడలు వాళ్ళని అందరినీ కూడా పిలుచుకున్నాము. ఇంకా కేక్ కటింగ్ టైం అయితే అయిపోయింది. ఇంకా కేక్ తీసేసరికి జాయ్కి అయితే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు నా వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, కేక్ కట్ చేయడం అంటే జాయ్కి చాలా చాలా ఇష్టం కదా అదనమాట. ఇంకా కేక్ ఓపెన్ చేసిన తర్వాత ప్రేయర్ చేసే టైం వరకు కూడా ఆగలేకపోతున్నాడు పాపం. ఎలా అయినా సరే కట్ చేయాలని చెప్పి చూస్తున్నారు. ఇంకా పిల్లలందరూ వచ్చారు కదా, ఎక్కువ టైం అయితే పిల్లలు ఉండాలి అని చెప్పి సింపుల్గా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మొత్తం కూడా మేము కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇంకా అలా పిల్లలు చూసారా, అప్పటికీ కూడా ప్రేయర్లో కళ్ళు మూసుకుంటున్నారు, తెరుస్తున్నారు, చూస్తున్నారు.
వీడియోలోనే ఫోటోలు.
ఇంకా అలా కేక్ కటింగ్ అయిపోయిన వెంటనే పిల్లలందరికీ కూడా ఈ కేక్ అనేది పంచుతున్నాం అనమాట, డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. ఇంకా ఇక్కడ చూస్తున్నాను కదా ఈ కేకే. ఇంకా పిల్లలందరికీ కేకు, అలాగే వాళ్ళ కోసం తెచ్చిన చాక్లెట్స్, అలాగే పౌచ్లు ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ టైం అనమాట. మా జాయ్ అయితే కేక్ నోట్లో పెడతా ఫొటోస్ దిగడానికి వస్తున్నారు కదా, ఎవరు పెట్టినా కానీ దొరికిందిలే ఛాన్స్ అని తినేస్తున్నారు. జలుబు చేసిద్ది ఎక్కువ పెట్టొద్దని మేము చెప్తుంటే జాయ్ ఏం పెట్టింది పెట్టినట్టు తినేస్తున్నాడు అనమాట. ఇంకా చుట్టూ అందరు నవ్వడమే, నీకెందుకు నువ్వు తిని జాయ్ తిని జాయ్ అని చెప్పని అంటున్నారు. ఇంకా అలా అనమాట. ఇంకా అలా కొంచెం సేపటికి ఇంకా జాయ్కి డ్రెస్ చేంజ్ కూడా, ఇంకో డ్రెస్ మా ఆడబిడ్డ వాళ్ళు తెచ్చారనమాట. ఇంకా ఆ డ్రెస్ చేంజ్ కూడా చేసి కొన్ని ఫొటోస్ తీద్దాంలే అన్న ఇదిలో తీసాము. ఇంకా పిల్లలైతే మామూలు సందడి చేయట్లేదు. కొంచెం పల్లెటూరు అయ్యేసరికి ఏమో పిల్లలు చాలామంది వచ్చారు. మంచిగా గోల గోల చేస్తా కొంచెం బాగుంది. పుట్టినరోజు సందడి సందడిగా జరిగింది అనిపించింది. ఎట్లయినా పిల్లలు ఉంటే ఆ సందడే వేరు కదా, అట్లా అనమాట. ఇంకా మా తోడికోడళ్ళు వాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళు కూడా కొంచెం సరదా సరదాగా మాట్లాడడం అలా అయ్యిందనమాట. బర్త్డే ఎలా జరుగుతుందా ఏంటా అని చెప్పి అనుకున్నాను, కానీ దేవుడి దయ వల్ల మొత్తం కూడా అంత బాగా జరిగింది. ఏమైనా తక్కువ అయిద్దేమో అనుకున్నా, ఏది తగ్గకుండా పౌచులు సరిపోతాయో లేవో అని చెప్పి తెనాలిలో కూడా పంచుకుని ఫస్ట్ అక్కడ తీసుకెళ్ళిపోయామన్నమాట. కాకపోతే అందరికీ సరిపోయినాయి అమ్మాయి అనుకున్నాను నేను.
బాయ్. మళ్ళీ ఎప్పుడు కలుసుకుందాం? బాయ్. ఒకసారి హ్యాపీ బర్త్డే Kevin joy అనండి. సరే బాయ్ అందరికి. బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి. సరే బాయ్. సరే జాగ్రత్తగా వెళ్ళండి. Thank you. నీకేస్తుంది ఏంటది? పౌచా?
ఇంకా అలా బర్త్డే అయితే మొత్తం కంప్లీట్ అయిపోయి పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడ వాళ్ళం అక్కడ అలా సతికిల పడిపోయాము. అప్పటి వరకు కూడా అటు తిరిగి ఇటు తిరిగి కొంచెం కాలు నొప్పులు వచ్చేసాయి. ఇంకా బర్త్డే అయిపోయింది కదా అని ప్రశాంతంగా కూర్చున్నాము. ఇంకా పిల్ల బ్యాచ్ చూడండి, మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు జాయ్ ఇంకా ఎగురుతున్నారనమాట పాటలు పెట్టుకొని. ఇంకా వాళ్ళనైతే ఆపలేము. ఇలా నైట్ వన్ వరకు కూడా గోల గోల చేసి పడుకున్నారు. మార్నింగ్ స్కూల్కి లెగవమంటేనేమో పాపం నిద్ర చాలక లెగవలేకపోయారనమాట. ఇంకా అలా ఉండేది పిల్లలతో టైం అయితే. కానీ చాలా సందడి సందడి చేశారు చాలా రోజుల తర్వాత బాగా అందరూ కూడా. మా జాయిన్ అయితే అస్సలు ఆపలేకపోతున్నాము. అటు వెళ్తున్నాడు, ఇటు వెళ్తున్నాడు, పడుతున్నాడు, లెగుస్తున్నాడు, మామూలుగా కాదు. వాడిని చూస్తేనేమో నవ్వు వస్తుంది. ఇంకా అలా జాయ్కి అయితే ఇంకా గిఫ్ట్స్ కూడా వచ్చాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్రేమ్ వచ్చేసరికి మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు ఇచ్చారు. ఇంకా ఇంకోటి ఇది పిల్లో వచ్చేసరికి ఏంటంటే మా అన్నయ్య వాళ్ళ బాబు అయాన్ష్ ఇచ్చాడనమాట గిఫ్ట్గా. జాయ్ది బర్త్డే ఫోటో, అలాగే హ్యాపీ బర్త్డే అని రాయించి తన ఫోటో, అలాగే ఫ్యామిలీ ఫోటో కూడా రెండు వేయించి ఇలా ఇచ్చారనమాట గిఫ్ట్గా. చూస్తున్నారు కదా, జాయ్కి అయితే గిఫ్ట్లన్నీ బాగా నచ్చాయి. నవ్వుకుంటున్నాడు నిద్రపోయి లేచి చూసుకొని. ఇంకా అది ఈరోజుకి వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.